సార్, ఒకసారి ఆలోచించండి సార్. ఆయన తీసుకెళ్ళటం అంత ఈజీ కాదు.
ఒక పోలీస్ అయ్యుండి అలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా అనిపించట్లేదా? మీరు ఇక్కడే ఉండండి.
నీకోసం ఎవరో నలుగురు ఆఫీసర్లు వచ్చారు.
నమస్కారం. మీరు ఒక మున్సిపల్ చైర్మన్ అయ్యుండి ఈ టెంపుల్ టౌన్ అడ్డగోలుగా దోచుకుంటున్నారని మా కంప్లైంట్స్ వచ్చాయి.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. అందుకే మీరు చేస్తున్న పనులన్నీ సాక్ష్యాలతో సహా పట్టుకొచ్చాం.
ధర్మస్థలికొచ్చి అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళడం పాపం. రండి, ముందు అమ్మవారి దర్శనం చేసుకుందాం, తర్వాత కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాం.